Welcome to the Crime Counter News India channel. కిర్లంపూడిలో మాజీ మంత్రి అంబటి రాంబాబు కిర్లంపూడి ముద్రగడ పద్మనాభరెడ్డిని నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసిన మాజీ మంత్రి అంబటి రాంబాబు. మాట మీద నిలబడి పేరు మార్చుకున్నందుకు కలవడానికి వచ్చిన అంబటి రాంబాబు.
గుంటూరు నుంచి ప్రత్యేకంగా వచ్చి వారిని అభినందించాలనే ఉద్దేశంతో చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాను. కానీ ఈ రోజుకి కుదిరింది. ఎందుకు ఆయన్ని అభినందించాలని అనుకుంటున్నానంటే, నాకు చాలా కాలం నుంచి వారు పరిచయం. ముఖ్యంగా నేను న్యాయవాద వృత్తి చేస్తున్నప్పుడు, శాసనసభ్యుడిగా కాకముందు, దట్టు వంగవీటి మోహన్ రంగా గారి హత్యకు ముందు ఒక చరిత్రాత్మకమైనటువంటి మీటింగ్ విజయవాడ నడిబొడ్డులో కాపునాడు పేరుతో జరిగినప్పుడు ముద్రగడ పద్మనాభం గారు తెలుగుదేశంలో ఉన్నారు. తెలుగుదేశానికి రాజీనామా చేసి ఆ రోజు కాపునాడు మీటింగ్కి వచ్చి ఆ రోజు ప్రధానమైనటువంటి వక్తగా, ముఖ్య అతిథిగా పాల్గొని కాపునాడుకు వన్నె తెచ్చారు. ఆ రోజున వంగవీటి మోహన్ రంగారావు గారు జైల్లో ఉన్నారు. ఆ రోజు తృణప్రాయంగా తన పదవిని వదిలి కాపునాడుకు హాజరైన దగ్గర నుంచి వారంటే నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం.